ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి నీటి వివాదం మరోసారి భగ్గుమంది. ఈ మధ్యకాలంలోనే కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ గారు చంద్రబాబు నాయుడు గారు మరియు రేవంత్ రెడ్డి గారితో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ఏపీ ప్రతిపాదించిన బనకచర్ల పోలవరం లింక్ ప్రాజెక్టుపై చర్చించడమే ముఖ్య ఉద్దేశంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు లేవని, దీనిపైన చర్చించడం అంటే చట్టాన్ని ఉల్లంఘించడమేనని తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ ఒక్క సంఘటనే ఈ మొత్తం కథకు ఒక అద్దం పడుతుంది. ఈ అంశం వెనక చారిత్రక అన్యాయాలు, రాష్ట్ర విభజన లోపాలు, అంతేకాదు తీవ్రమైన రాజకీయ ప్రయోజనాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ వీడియోలో ఈ విషయాలన్నిటిపైన నాకున్నటువంటి అవగాహన ప్రకారం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఈ వివాదానికి మూలాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బీజం పడింది. తమ ప్రాంతంలోని కరువు పీడిత ప్రాంతాలన్నింటినీ కూడా విస్మరించి అభివృద్ధి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే కడుతున్నారని చెప్పి ఎప్పటి నుంచో తెలంగాణ ఆరోపిస్తూనే ఉంది. 1969లో బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 811 టీఎంసీల నీటిని కేటాయించింది. అయితే అప్పటి ప్రభుత్వం ఈ నీటిని రాయలసీమకు 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలుగా విభజించింది. ఈ విభజన చారిత్రక అన్యాయానికి మూలమని తెలంగాణ నాయకులు ఈరోజు ఆరోపిస్తున్నారు. 2014లో వచ్చిన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం నీటి యాజమాన్యం కోసం కృష్ణా గోదావరి బోర్డులను ఏర్పాటు చేసిన నదీ జలాల పంపకాలపై స్పష్టమైన ఫార్ములానివ్వలేదు. ఈ చట్టపరమైన లోపమే రెండు రాష్ట్రాల మధ్య కొత్త ప్రాజెక్టుల నిర్మాణ పోటీకి దారితీసింది. కృష్ణా జలాలను 34:66గా పంచుకోవడానికి ఏపీ అండ్ తెలంగాణ మధ్య 2015లోనే ఒప్పందం కుదిరింది. అయితే ఇప్పుడు తెలంగాణ 50:50గా కొనసాగించాలని ఓ పక్క పట్టుబడుతుంటే ఏపీ మాత్రం పాత పద్ధతినే కొనసాగించాలని పట్టుబడింది. అసలు ఈ జల జగడానికి ప్రధాన కారణం కృష్ణా మరియు గోదావరి బేసిన్లలోనే కేంద్రీకృతమై ఉంది. కృష్ణా బేసిన్ తెలంగాణ దృష్టిలో అసలు ఈ సమస్యకు మూలం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్. చెన్నై తాగునీటి కోసం 1500 క్యూసెక్లతో అనుమతి పొందిన ఈ ప్రాజెక్టు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం 44,000 క్యూసెక్లకు పెంచి ఇప్పుడు 80,000 క్యూసెక్లకి విస్తరించాలని చూడడమే ఆంధ్రప్రదేశ్ దురుద్దేశానికి నిదర్శనమని ఈరోజు తెలంగాణ ఆరోపిస్తుంది. దీనికి బదులుగా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును చేపట్టింది. శ్రీశైలం నుంచి రోజుకు 3 టీఎంసీల నీటిని లిఫ్ట్ చేయడమే ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే పర్యావరణ అనుమతులు లేవని గ్రీన్ ట్రిబ్యునల్ ఈ ప్రాజెక్టును ఆపేసింది. ఏపీ చర్యలకు ప్రతిస్పందనగా చారిత్రక అన్యాయాన్ని సరిదిద్దడానికి ఈరోజు తెలంగాణ పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులను ఈరోజు నిర్మిస్తున్నామని తెలంగాణ వాదిస్తుంది. ఇప్పుడు గోదావరి బేసిన్ చూద్దాం. ఇక్కడే పరిస్థితి మరింత సంక్లిష్టంగా ఉంది. ఎందుకంటే ఈ నదిపై రెండు రాష్ట్రాలకు ఎలాంటి నీటి పంపకాల ఒప్పందం లేదు. ఈ చట్టపరమైన శూన్యతే కొత్త ప్రాజెక్టుల ద్వారా హక్కులను సాధించుకోవడానికి తీవ్రమైన పోటీకి దారితీసింది. తెలంగాణ నిర్మించిన కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టులో ఒకటి. అయితే కాగ్ నివేదిక దీనిపైన తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తింది.
ప్రాజెక్టు వ్యయం 1.47 లక్షల కోట్లకు పైగా పెరిగిందని, పెట్టిన ప్రతి రూపాయికి 52 పైసలు మాత్రమే ప్రయోజనం వస్తుందని, ఇది ఆర్థికంగా లాభదాయకం కాదని తేల్చింది. దీనికి ప్రతిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలవరం బనకచర్ల లింకును ప్రతిపాదించింది. పోలవరం నుంచి 200 టీఎంసీల గోదావరి నదీ జలాలను రాయలసీమకు తరలించడమే ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఈ ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు లేవని తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అయితే ఇక్కడ అసలు నష్టపోతుంది ఎవరు? ఈ ప్రాజెక్టుల విషయంలో రెండు రాష్ట్రాలు ఒకే వాదనని వినిపిస్తున్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో కరువు పీడిత ప్రాంతాల రైతుల కన్నీళ్లను తుడవడమే వాళ్ళ వాదన. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, తెలంగాణలోని దక్షిణ జిల్లాలు తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. దీనికి పరిష్కారంగా చెబుతున్న ఈ భారీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఈ రెండు రాష్ట్రాల ఖజానాలపై లక్షల కోట్ల భారీ అప్పును మోపుతున్నాయి. ఈ ప్రాజెక్టులకు అయ్యేటువంటి ఖర్చుతో చిన్న నీటి పద్ధతులతో నీటి సంరక్షించడం, ఆ డబ్బుని విద్య, వైద్య రంగాలకు ఖర్చు పెట్టి ఎంతో అభివృద్ధి చేయొచ్చని కొంతమంది నిపుణులు కూడా వాదిస్తున్నారు. పర్యావరణ అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్టులు నిర్మించడం వల్ల నదీ పర్యావరణ వ్యవస్థలు కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. ప్రస్తుత సంస్థలైన కృష్ణా, గోదావరి ఏదైతే ఈ జలాల బోర్డులు ఉన్నాయో ఇవి సరిగ్గా పనిచేయలేకపోతున్నాయి. విశ్లేషించి చూస్తే దీనికి రెండు మార్గాల్లో పరిష్కారం ఉంది. న్యాయపరమైన స్పష్టత, కృష్ణా జలాలపై ట్రిబ్యునల్ తీర్పును వేగవంతం చేయడం, గోదావరిపై కొత్త ట్రిబ్యునల్ను తక్షణం ఏర్పాటు చేయడం. రెండోది, పారదర్శకత మరియు ఆధునిక పద్ధతులను అమలు చేయడం. ప్రాజెక్టు వద్ద టెలిమెట్రీ వ్యవస్థను ఏర్పాటు చేసి రియల్ టైంలో నీటి వినియోగ డేటాను షేర్ చేయాలి. అదే సమయంలో రెండు రాష్ట్రాలు నీటి సరఫరా పెంచుకోవడంపై కాకుండా డ్రిప్, స్ప్రింక్లర్లు వంటి నీటిని ఆదా చేసేటువంటి పద్ధతులపై దృష్టి పెట్టాలి. సో ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, మారాల్సింది ప్రాజెక్టులు కాదు, ఆలోచన విధానం మారాలి. చారిత్రక అసమానతలు, చట్టపరమైన లోపాలు, రైతుల కన్నీళ్లు మరియు రాజకీయాలు ఇవన్నీ కలిసే ఈ జల వివాదాన్ని ఒక సంక్లిష్ట సమస్యగా మార్చాయి. కేవలం ట్రిబ్యునల్ తీర్పులు, బోర్డులు మాత్రమే ఈ సమస్యను పరిష్కరించలేవు. ఆర్థికంగాను పర్యావరణానికి ఈ విధ్వంసమైన పోటీ వల్ల ఈ రెండు రాష్ట్రాలకు నష్టమేనని ఈ రెండు రాష్ట్రాలు గమనించాలి. ఏకపక్షమైన నిర్ణయాలు కాకుండా ట్రాన్స్పరెన్సీ డేటాతో పరస్పర అవగాహన, సహకార సమైక్య స్ఫూర్తితో ముందుకు సాగడమే దీనికి సరైన శాశ్వత పరిష్కారం. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం.